హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Ekadashi పూజ కోసం ఇంట్లో అన్ని సిద్ధం చేసుకుంటూ తిరుపతి అంగప్రదక్షిణ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. చాలా మంది అడిగారు కదా అంగప్రదక్షిణ అసలు ప్రాసెస్ ఏంటని, మీకు కొంచెం డీటెయిల్గా చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు వీడియోలో. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎక్కువగా లైక్ చేయట్లేదండి. వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? నాలుగైదు రోజుల నుంచి లైట్గా వర్షం అయితే పడుతుంది కదండి. మొక్కలన్నీ చాలా ఫ్రెష్గా పచ్చగా చాలా హ్యాపీగా ఊగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి అన్నమాట. నేను ఇక ఈరోజు ఉదయాన్నే మొక్కల దగ్గరికి అయితే ఒకసారి వచ్చానండి. ఏంటంటే లేవంగానే ఒక్కసారి మొక్కల దగ్గరికి వచ్చి చూసుకుంటే ఆ రోజంతా మైండ్ ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా పువ్వులు కూడా కోసుకుందామని వచ్చాను. పారిజాతం పువ్వులు చూడండి, బోల్డ్ అన్ని పువ్వులు వచ్చాయన్నమాట. వర్షాకాలం ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఆ వర్షం పడేసరికి పువ్వులన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఏదో హ్యాపీగా నవ్వుతున్నట్టు కనిపిస్తూ ఉంటాయి కదండి. నాకైనా మీ అందరికీ ఇలా అనిపిస్తుంది అనేది చిన్న కామెంట్ చేయండి. పారిజాతాలు కింద పడినవే తీసుకోవాలంటండి, చెట్టు నుంచి డైరెక్ట్గా కోయకూడదంట. అందుకని నేనైతే ఇలాగా ఏరు తీస్తున్నాను. కింద ఏదైనా టవల్ లాంటిది పరుచుకున్నాం అనుకోండి, దాని మీద పడతాయి కాబట్టి అవి కూడా తీసుకోవచ్చు. నీళ్ళలాగా కొన్ని పువ్వులు అయితే ఏరు పెట్టుకున్నానండి. వీటితో పాటు కొన్ని పువ్వులు మొక్కల్లో వచ్చినవి కూడా తీసుకుని అవన్నీ పూజకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. మేము మొన్న తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత మొదటి ఏకాదశి అండి. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ఏకాదశి తిథిలోనే వెళ్ళాము. ఈ కోసిన పారిజాతం పువ్వులతో మాల కట్టుకుంటూ తిరుపతి విశేషాలు కొన్ని మాట్లాడుకుందాం రండి. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు అంగప్రదక్షిణకు కూడా వెళ్ళామని చెప్పాను కదండి. చాలా మంది కామెంట్లో అడిగారు, ఇన్స్టాలో కూడా, అంగప్రదక్షిణ ఏమైనా టికెట్స్ బుక్ చేసుకోవాలా, ఎలా వెళ్తారు ఏంటని. అవునండి, అంగప్రదక్షిణకు కూడా మామూలుగా మనం దర్శనానికి ఎలా బుక్ చేసుకుంటామో అదే విధంగా టికెట్స్ ముందుగానే బుక్ చేసి పెట్టుకోవాలి. రోజుకి ఏడు వందల యాభై మందికి మాత్రమే అంగప్రదక్షిణకి వీలుంటుందండి. ప్రతిరోజు కూడా మనకి మామూలుగా దర్శనం టికెట్స్ ఎలా అయితే రిలీజ్ చేస్తారో త్రీ మంత్స్ ముందు ఈ అంగప్రదక్షిణ టికెట్స్ కూడా రిలీజ్ చేస్తారనమాట. విత్ ఇన్ సెకండ్స్లో మనకి టికెట్స్ అయితే అయిపోతాయండి. ఎక్కువగా టైం అయితే ఉండదు, చాలా ఫాస్ట్గా చేసుకోవాల్సి ఉంటుంది. అలానే అందరికీ దొరుకుతుందని కూడా చెప్పలేము, చాలా అదృష్టం ఉండాలండి దానికి కూడాని. ఇవి ఆఫ్లైన్లో మాత్రం ఉండవండి, ఆన్లైన్లో మాత్రమే ఉంటాయి. చూసి బుక్ చేసుకోవాలి. అది కూడా రోజుకి ఏడు వందల యాభై మందికే కాబట్టి చాలా ఫాస్ట్గా టికెట్స్ అయితే అయిపోతాయి. దాన్ని బట్టి కొంచెం ఫాస్ట్గా చేసుకోండి ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే. ఇక అంగప్రదక్షిణ ప్రాసెస్ అనేది చెప్తానండి. చాలా మంది వెళ్తూనే ఉంటారండి, చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ కొత్తగా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఒక ఐడియా ఉంటుందని. మామూలుగా మనం ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, పదకొండో తారీఖుకి టికెట్ బుక్ చేసుకున్నాం అనుకోండి, పదో తారీఖు నైట్కి మనం గుళ్ళో ఉండాలన్నమాట.
నైట్ పన్నెండు గంటలకి కోనేరు అయితే ఓపెన్ చేస్తారండి. గేట్స్ అనేవి తీసిన తర్వాత కోనేరులో స్నానం చేయాలి. కోనేరులో చేస్తాం కదా అని చెప్పేసి మీరు ఎలా ఉంటే అలా వెళ్ళిపోద్దండి. చక్కగా రూమ్లో ముందుగానే స్నానం చేసేసి తలస్నానం, ఉతికిన బట్టలు మంచివి కట్టుకుని వెళ్ళండి. తర్వాత మాత్రమే కోనేరులో మునగాలి. అంతేగాని మార్చిన బట్టలతో వెళ్ళి కోనేరులో స్నానం చేస్తాం కదా అని ఎలా పడితే అలా వెళ్ళకూడదు. ఆ కోనేరు కూడా చాలా పవిత్రమైందండి. దాంట్లో మనం మునకలు వేయాలన్నా కూడా స్వామివారి అనుగ్రహం అయితే తప్పకుండా ఉండాలంట. అందుకని ముందుగానే మీరు ఇంట్లో అదే రూమ్లో రెడీ అయిపోయి ఆ తర్వాత కోనేరులో స్నానం చేయండి.
అంగప్రదక్షిణ టైంలో
మనం తడి బట్టలతో వెళ్ళాలండి. కోనేరులో స్నానం చేసి శుభదం పక్క నుంచి అయితే లైన్ ఉంటుంది. అంగప్రదక్షిణ అనేది సపరేట్గా ఉంటుంది. ముందుగా అయితే ఆడవాళ్ళని పంపిస్తారు, తర్వాత మగవాళ్ళని పంపిస్తారు. ఎవరికి వాళ్ళకి సపరేట్గా అంగప్రదక్షిణ అనేది ఉంటుంది. తర్వాత స్వామివారి దర్శనం ఉంటుంది. మూడు గంటలకి సుప్రభాత సేవ చేస్తారు కదా, ఆ టైంలో మనం గర్భగుడి చుట్టూ అంగప్రదక్షిణ అనేది చేస్తామండి. ముందు ఆడవాళ్ళు అయిపోయిన తర్వాత మగవాళ్ళని వదులుతారనమాట. చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. నేనైతే ఇంతవరకు ఒక మూడు సార్లు వెళ్ళానండి. మా వారైతే ఇంకా ఎక్కువ సార్లే వెళ్ళారు. అసలు తిరుపతి వెళ్ళి స్వామిని దర్శించుకోవడమే మహాభాగ్యం అనుకుంటే అంగప్రదక్షిణ చేయడం ఇంకా అదృష్టం అండి. తిరుపతిలో స్వామివారి దర్శనం అయితేనే ఆనందంతో పులకించిపోతాం కదండి. అలాంటిది
బ్రహ్మముహూర్తంలో లోపల స్వామివారికి సుప్రభాత సేవ మన ముందు జరుగుతూ ఉంటే, స్వామివారి గర్భగుడి చుట్టూ మనం అంగప్రదక్షిణ చేస్తూ ఉంటే అసలు ఊహించుకోండి, బ్రహ్మముహూర్తంలో ఆ టైంలో తిరుపతి అంతా ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదంగా, అసలు ఒక పాజిటివ్ ఫీలింగ్తో ఎంత బాగుంటుందోనండి. నిజంగా మనం తిరుపతిలో ఉన్నామా, ఏదైనా కొత్త లోకంలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. పర్సనల్గా నేను ఎలా ఫీల్ అయ్యాను అనేది మీతో చెప్తున్నానండి. చాలా మంది వస్తూ ఉంటారు. నిజంగా కళ్ళలో నీళ్ళు వస్తాయన్నమాట స్వామిని చూసినప్పుడు, అంత బాగుంటుంది.
స్వామిని మనస్ఫూర్తిగా కన్నులారా చూడాలి అనుకుంటే మాత్రం లైఫ్లో ఒక్కసారైనా అంగప్రదక్షిణకి వెళ్ళండి. టికెట్ కూడా ఫ్రీ కాబట్టి ట్రై చేయండి, తప్పకుండా దొరుకుతుంది ఒక్కసారైనా సరే. కాకపోతే సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది కదండి, బయట మనం స్వామివారి ఆనంద నిలయం ఉంటుంది కదా, అదే బంగారు వాకిలి దగ్గర ఎదురుగా నుంచుంటామండి. నిజంగా చెప్తున్నాను, ఆడవాళ్ళకి మాత్రమే ఈ భాగ్యం అండి. మగవాళ్ళు వెనకాల వైపు ఉంటారు, ఆడవాళ్ళు ఎదురుగా అక్కడ నుంచున్నప్పుడే సుప్రభాతం లోపల స్టార్ట్ అవుతుందండి స్వామివారి ముందు. నిజంగా అది ఏమి భాగ్యం అండి. ఆ టైంలో ఏ బాధలు కానీ కష్టాలు కానీ ఏమి గుర్తురావు. మన ముందు స్వామి ఎదురుగా ఉన్నారనే ఒక ఆనందం, స్వామివారికి అక్కడ సుప్రభాత సేవ జరుగుతుందనే ఒక ఇది, అసలు ఏమీ గుర్తురావు. అంతా మైమర్చిపోయి స్వామి ముందు అయితే నుంచుంటామండి. ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు చెప్తున్నాను కానీ మీకు చెప్తూ కూడా నేను అక్కడ ఉన్నట్టుగా ఊహించుకున్నానండి. నిజంగా నా కళ్ళ ముందు అదంతా కూడా కనిపిస్తుంది మరొకసారి. నిజంగా లైఫ్లో ఒక్కసారైనా అంగప్రదక్షిణకు వెళ్ళడం అదృష్టం అండి. అది పెద్ద మహాభాగ్యం అనే చెప్పాలి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్.
ఇక లోపల సుప్రభాతం స్టార్ట్ అవ్వంగానే ఇంకా అక్కడి నుంచి మనల్ని అంగప్రదక్షిణకైతే లోపలికి తీసుకువెళ్తారండి. అంటే మనం గర్భగుడి ముందే ఉంటామన్నమాట. ఇక గర్భగుడి ముందంతా ఇదంతా ఉంటుంది కదండి, ధ్వజస్తంభం ఇది. అక్కడి నుంచి కాకుండా లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్ నుంచి వెనకాల వైపు పక్క సైడ్ మూడు వైపులు మాత్రం మనం ప్రదక్షిణ అయితే చేస్తాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసి తర్వాత సుప్రభాత సేవలో ఉన్న వాళ్ళందరికీ దర్శనం అయిపోయిన తర్వాత అంగప్రదక్షిణ వాళ్ళకి దర్శనం అయితే కల్పిస్తారండి. ముందుగా అయితే ఆడవాళ్ళందరూ చేసుకున్న తర్వాత మగవాళ్ళని వదులుతారు. వాళ్ళది అయిపోయిన తర్వాత ఫ్రీ దర్శనం వాళ్ళని వదులుతారనమాట. ఆ టైంలో ఎప్పుడు హడావిడిగా బిజీ బిజీగా ఉండే తిరుపతి ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ టైంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. ప్రదక్షిణ అయ్యి దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి నాలుగు నాలుగున్నర అవుతుందండి. ఇంకా అక్కడితో మన అంగప్రదక్షిణ పూర్తయిపోయినట్టు అనమాట. మనకి ఒక్క ఫోన్లో రెండు టికెట్స్ మాత్రమే అవుతాయండి. అంతకు మించి ఎక్కువగా చేసినా కూడా అవ్వవు. చేసుకునే వాళ్ళు కొంచెం చూసుకుని చేసుకోండి. టికెట్ మీద మనకి లడ్డు కూడా ఉంటుందన్నమాట.
అలాగే అంగప్రదక్షిణకు వెళ్ళే వాళ్ళు
ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకువెళ్ళాలండి. అలాగే అంగప్రదక్షిణ టికెట్ కూడా తీసుకువెళ్ళాలి. మనం తడి బట్టలతో వెళ్తాం కాబట్టి అవి తడిచిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఏదైనా కవర్లో పెట్టేసుకుని తీసుకువెళ్ళండి. ఫోన్ లాంటివి కానీ ఇంకా వేరే ఎక్కువ లగేజ్ గట్టా ఏమీ తీసుకెళ్ళొద్దు. తిరుపతిలో ఎలాంటి ఫీలింగ్ అయితే కలుగుతుందో అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా అలాగే అనిపిస్తుందండి. మనసంతా చాలా ప్రశాంతంగా, ఏదైనా బాధ కలిగిన అరుణాచలం వెళ్ళిపోతే బావుండు అనిపిస్తుంది. గుడి గోపురం చూసుకుంటూ అలా కూర్చుంటే అదే ప్రశాంతత అక్కడ కలుగుతుందండి. మేము ఎక్కువగా ఈ రెండు చోట్లకి వెళ్తూ ఉంటాము. ఈ తిరుపతి ప్రయాణం అంగప్రదక్షిణ ఎలా అనిపించింది అనేది మీతో చిన్నగా షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకే నా మనసుకి ఎలా అనిపించింది అనేది మీతో చెప్పుకున్నాను. ఇక ఈ రోజు విషయానికి వస్తే ఏకాదశి కదండి. బయట ఉన్న పారిజాతం పువ్వులు అవి తీసుకొచ్చాను కదా, వాటిని చక్కగా మాల గుచ్చేసి దేవుడి ఫోటోలకి స్వామివారికి వేశానండి. తర్వాత ఏకాదశి కదా, శివాభిషేకం చేసుకుని స్వామివారికి కూడా తులసి దళాలు మారేడు దళాలతో పూజ కూడా చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది ఇంట్లో. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేయాలి కదండి. నేనైతే ఇడ్లీ వేసేసాను. తర్వాత చట్నీ కోసమని పల్లీలు కొబ్బరి వేయించానండి. దాంట్లో వేపిన శనగపప్పు కూడా వేసేసి చట్నీ అయితే చేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. ఇంకా చట్నీ చేసేసి తాలింపు కూడా వేసేసి మా వాళ్ళకి ఇచ్చి ఇక నేను కూడా టిఫిన్ అయితే తినేసానండి.
ఏకాదశి కదండి, ఉపవాసం ఉంటే చాలా మంచిది. కాకపోతే
ఉపవాసం అయితే ఉండలేదండి. నాకు వీలైతే మాత్రం ఉపవాసం చేస్తాను. కాకపోతే బాగా జర్నీ చేసి వచ్చాం కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంది, అలసటగా బాగా తిరిగాం కదండి ఎండలోని, జలుబులు అవి చేసేసాను అనమాట. అందుకే వీడియోస్ కూడా నేను వెంట వెంటనే రెగ్యులర్గా పెట్టలేదు, కొంచెం లేట్గానే పెడుతున్నాను. జలుబది తగ్గి నార్మల్ అయ్యి వీడియోస్ చేసేసరికి టైం అయితే పట్టేసింది. దాంతోపాటు తర్వాత లల్లికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదండి. అంటే మేము పెట్ కేర్ సెంటర్లో పెట్టేసి వెళ్ళామండి.
అంటే అక్కడేమి కుక్కలు ఉండవులెండి. ఒక ఆవిడ ఆంటీ ఉన్నారు. ఆవిడ చూసుకుంటారనమాట. ఇంట్లోనే చూసుకుంటారు. అక్కడ ఏదో ఫుడ్ కొంచెం తేడా వచ్చినట్టుందండి. అందుకని ఇంటికి రాగానే కొంచెం బాలేదు తనకి. తర్వాత ఏమైందంటే బ్లడ్ మోషన్స్ లాగా అయిపోయాయి. చాలా భయం వేసిందనమాట. ఆ రోజంతా కూడా హాస్పిటల్‌కి తిప్పడమే సరిపోయిందండి. ఉదయం నుంచి నైట్ వరకు. దానికి కూడా ఎక్స్‌రే, బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేశారు. చాలా భయం వేసిందండి. కాకపోతే దేవుడి దయ వల్ల ఏం కాలేదు. కొంచెం కోలుకోవడానికి మాత్రం టైం పట్టేసింది. ఇంకా దాన్ని చూసుకుంటూ నేను వీడియోస్ కూడా ఎక్కువగా ఏం తీయలేదు. మధ్యలో వీడియోస్ అయితే చాలా వరకు స్లో అయిపోయినాయి అనమాట. ఇక మళ్ళీ రెగ్యులర్‌గా వస్తాయండి. ఇక ఈరోజు పనంతా అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలకి వంట పని లేదు కాబట్టి బాక్సులు అవిని ఇంకా తినే ముందు చక్కగా వేడివేడిగా వండుకుని తింటున్నామండి. అందులో వెదర్ కూడా చల్ల చల్లగా ఉంది కదా, వేడివేడిగా వండుకుని తింటే కూడా బాగుంటుంది. నేనైతే ఆలు ఫ్రై చేసేసి టమాటా పప్పు చేశానండి. ఇంకా అన్నం అయితే వండుతున్నాను. ఇంతకు ముందు కుక్కర్లో పెట్టేసేదాన్ని. ఈ మధ్య కుక్కర్ పెట్టట్లేదండి, విడిగా వార్చుతున్నాను. పిల్లల బాక్సుల పని ఉందనుకోండి, చాలా హడావిడైపోయి ఉదయాన్నే పనంతా అయిపోయేది వంట తిని. ఇప్పుడు ఇంకా బాక్సుల పని అది లేదు, హాలిడేస్ కాబట్టి కొంచెం స్లోగా తీరిగ్గా చేసుకోవడం అయితే అవుతుందండి. ఇంకా వంటంతా అయిపోయిన తర్వాత మిగిలిన అంట్లు అవన్నీ ఖాళీ చేసేసి ఇవి కూడా తోమేసుకుంటున్నాను. ఇలాంటివన్నీ ముందే చేసి పెట్టేసుకున్నాం అంటే మనకి మధ్యాహ్నం సాయంత్రం ఎక్కువ పని లేకుండా ఉంటుంది. ఏదో ఒకటి చేసుకోవడానికి కాస్త టైం మిగులుతుందండి. బట్టలు కూడా మిషన్లో వేసాను, అవుతూ ఉన్నాయన్నమాట.
మధ్యాహ్నం
కాసేపు ఏదైనా టైం దొరికిందనుకోండి, కాసేపు మిషన్ కుట్టుకోవడం కానీ ఏదైనా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ చేసి పెట్టుకుంటూ ఉంటాను. మనకి ఇలాగా టైం అనేది కాస్త సేవ్ అవుతుందన్నమాట.
చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.